నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 23. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchimaata. రహస్యం నీ దగ్గరున్నంతసేపు నీకు బానిస, మరొకరికి చెప్పావంటే ఇక అది నీకు యజమాని. అరయగ రహస్యమనునది ఎరుకగొనుము, నీ దరినయున్న బానిస నీకదియగు. మది ఒకరికి చెప్పెదవే నీ మనసు జారి, నీకు యజమానియగునది నిశ్చయముగా. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.